సుబ్ర బర్త్డే పార్టీకి అయితే గంగ వస్తుంది. ఇక గంగ కొన్ని క్యాండిల్స్ అన్నీ కూడా వెలిగించుకొని అక్కడికి సుబ్ర దగ్గరికి తీసుకుని వచ్చి happy birthday to you Subra అని చెప్పి అంటుంది. అది చూసి అక్కడ ఉన్న సుబ్ర అయితే thank you friend, ఏంటి నా కోసమేనా ఇవన్నీ అని చెప్పి అంటుంది. అవును, ఎవరికైనా బర్త్డేకి ఒక్క క్యాండిల్ వెలిగిస్తారు, కానీ నీ బర్త్డేకి చాలా క్యాండిల్స్, ఇవన్నీ నీకోసమే, హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి అంటుంది. దాంతో సుబ్ర అయితే thank you friend అని చెప్పి అంటుంది. ఇక ఆ గంగ అయితే ఆ క్యాండిల్స్ని గంగాధర్కి ఇచ్చి ఇంట్లో మొత్తం పెట్టమంటుంది. ఇక సుబ్ర కోసం గంగ ఒక గిఫ్ట్ తీసుకుని వస్తుంది. అది చూసి సుబ్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫ్రెండ్, ఇది నేను గీసిందే కదా అని చెప్పి అంటుంది. ఫ్రెండ్షిప్లో నీది నాది అంటూ వేరియేషన్స్ ఉండవు, ఇది నీదైనా నాదైనా నేను నీకు గిఫ్ట్ ఇచ్చానంతే అని చెప్పి అంటుంది. దాంట్లో గంగ సుబ్రని గుండెలకి హద్దుకున్నట్టుగా ఫోటో ఉంటుంది. అది చూసి సుబ్ర చాలా సంతోషిస్తుంది. ఇక సుబ్రని పట్టుకొని నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు అనాథవని అందరితో చెప్పుకోకు, నీకు నేనున్నాను, నీకు నేను అమ్మలాంటి దాన్ని అని చెప్పి అంటుంది. అది వినగానే సుబ్ర ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా నా ఫ్రెండ్ నువ్వు నాకు అమ్మవా అని చెప్పి అంటుంది. అవును, నేను నీకు అమ్మలాంటి దాన్ని, ఇక మీద నువ్వు నన్ను అమ్మ అని పిలవచ్చు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చెంగయ్య అలాగే గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సుబ్ర అయితే thank you friend, ఇంత మంచి అమ్మ ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతురాలి అని చెప్పి అమ్మ అని పిలిచి తనని హగ్ చేసుకుంటుంది. దాంతో గంగ కూడా సుబ్రాని తన గుండెలకి హద్దుకొని నువ్వు నా కూతురు లాంటి దానివే అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక గంగ అయితే సుబ్రని సంతోష పెట్టడం కోసం తన చేతులతో తానే స్వయంగా దగ్గరుండి ఆ బర్త్డే పార్టీని జరిపిస్తూ ఉంటుంది. ఇక సుబ్ర అయితే గంగ తన కోసం అంత చేసినందుకు చాలా సంతోషిస్తూ ఉంటుంది. రా అమ్మ, ఇప్పుడు మనం కేక్ కట్ చేద్దాం అంటూ గంగ సుబ్రాకి ముద్దు పెట్టి మళ్ళీ బర్త్డే విషెస్ చెప్తుంది. ఇక దాంతో అక్కడ లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. ఇక అలా సుబ్ర బర్త్డేని అయితే గంగ దగ్గరుండి జరిపిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి చెంగయ్య గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సుబ్ర అయితే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.